అందరికీ నమస్కారం. గతంలో ధరణి పోర్టల్ గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకువచ్చి అందులో అనేకమైనటువంటి సమస్యలను సృష్టించి రైతులను, భూ యజమానులను చాలా కష్టపెట్టినటువంటి సందర్భం. నిషేధిత జాబితా అని, ఒకరే పట్టాదారి అని, కబ్జాదారిని తీసేసి అనేకమైనటువంటి సమస్యలను సృష్టించి ఆ సృష్టించినటువంటి సమస్యలను ఆధారంగా చేసుకొని భూములను ఆక్రమించి అక్రమదారులకు దారాదత్తం చేసినటువంటి అనేకమైనటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఆనాడు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు bhubharathi కొత్త చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. దీన్ని అనేకమైనటువంటి ప్రజలల్లో పెట్టి ఏమైనా దీంట్లో లోపాలున్నాయా, లోపాలుంటే ఏ విధంగా సవరించాలనని bhubharathi సంబంధించి రెవెన్యూ సదస్సులు అనేకంగా ఏర్పాటు చేసి అందులో ఉన్నటువంటి లోపాలను పూర్తిగా సరిదిద్ది ఒక అద్భుతమైనటువంటి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా భూభారతికి సంబంధించినటువంటి రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇప్పుడు రేపు జంగేడు గ్రామంలో మన ప్రాంతం కాబట్టి జంగేడు రెవెన్యూ శివారులో ఉండబడినటువంటి భూ యజమానులందరూ కూడా, ప్రత్యేకించి రైతులు, చిన్న సన్నకారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రైతులందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క భూమి హక్కులను పరిపూర్ణంగా పట్టా పాస్ పుస్తకము మీ చేతిలో, పట్టా పాస్ పుస్తకము మీ పేరు ప్రభుత్వ రికార్డులో నమోదు, మోక మీద మీ భూమి, మీ మోక మీద మీ భూమి, ఈ మూడు అంశాలు ఉంటేనే ప్రత్యేకించి భూమికి పరిపూర్ణమైనటువంటి యజమానులుగా ఉంటారు. దానికి సంబంధించి రేపు జంగేడు గ్రామంలో, జంగేడు శివారులో ఎంఆర్ఓ గారు, మిగతా అధికారులు వచ్చి మీ మీ భూ సమస్యలను తీర్చేందుకు అప్లికేషన్ స్వీకరిస్తూ ఉన్నారు. ఈ అప్లికేషన్ విధానం ఈ విధంగా ఉంటుంది. ఇది అధికారులే మీకు సప్లై చేస్తారు. అధికారులు కనుక సప్లై చేయకుంటే వీటిని జిరాక్స్ తీసుకొని కూడా మీరు వాడుకోవచ్చు, జిరాక్స్ తీసుకొని వాడుకోవచ్చు. ఓకే, ఇందులో మొత్తము అంశాలు కూడా చాలా పరిపూర్ణంగా, చాలా తక్కువ చేసి ఎక్కువగా ఇందులో లబ్ధి చేకూర్చే విధంగా మొత్తం 14 అంశాలను ఇమిడి ఉంది. 14 అంశాలలో మొదటి పేజీలో 1 నుంచి 9వ వరకు పట్టాదారుని యొక్క పట్ట అంటే భూమి యజమాని యొక్క వివరాలు, మొదట అప్లికేషన్ నంబరు, జిల్లా, మండలము, డివిజను, గ్రామము, అదేవిధంగా భూమి యజమాని పేరు నుంచి తన చిరునామా వరకు మొదటి పేజీలో, రెండవ పేజీలో 10, 11, 12, 13, 14 ఇవి టేబుల్స్ రూపంలో ఇచ్చారు. 10లో భూ వివరాలు, దానికి ఉండబడినటువంటి సమస్య క్లియర్గా లాస్ట్ 7th కాలంలో ఏ విధమైనటువంటి సమస్య, దానికి ఒక కోడ్ ఇచ్చారు. కింద క్లియర్గా కోడ్ ఇచ్చారు. 14వ అంశంలో గమనిక అని 10వ టేబుల్ ఐడీలు అని చెప్పేసి ఇచ్చారు. వీటిని చూసుకొని ఈ కోడ్ నంబరు ఈ పై ఉన్నటువంటి 7th కాలంలో వేసుకోవాల్సి ఉంటుంది, అది మీరు గమనించాలి. అదేవిధంగా 11వ అంశంలో భూ సమస్యల పూర్తి వివరాలు అంటే ఉదాహరణకు ఏం రాయాలి, ఇది మోకా మీద నేనే ఉన్నా, మా తాత తండ్రుల దగ్గర నుంచి నేనే ఉన్నా, కానీ కబ్జాలో కూడా గతంలో నేనే ఉన్నా, ప్రస్తుతం పట్టాకాలంలో హాసిమల్లో యూసుఫుద్దీనో ఎవరో ఇతరాత్రులు ఇక్కడ లేని వారు ఉన్నారు కాబట్టి సవరించండి అని సింపుల్గా 11వ అంశంలో పరిపూర్ణంగా ఆ అంశం రాయాలి. మిగతావి జతపరిచే ధృవపత్రాలు కూడా ఉన్నాయి. మనకు జనరల్గా మీకేమన్నా దానికి సంబంధించినటువంటి పాత పాస్ పుస్తకం, తోక పుస్తకం, గతంలో ఇష్యూ చేసినటువంటి పాస్ పుస్తకం, అలాంటి ఏ పాస్ పుస్తకాలైనా, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయినా, కోర్టు ఉత్తర్వులు కానీ, ఆధార్ కార్డు, ఇతర వివరాలు కూడా మనం జీరాక్స్ కాపీలు మన అప్లికేషన్తో జతపరచాలి. ఆ విధంగా పెండింగ్ అప్లికేషన్ వివరాలు కనుక ఉంటే 13వ దాంట్లో 13వ అంశంలో కూడా వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు. మొత్తం 14 అంశాలతో కూడుకున్నటువంటి ఈ అప్లికేషను. చివరి పేజీ మూడవ పేజీ మన అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత, మనం సమర్పించుకున్న తర్వాత, అధికారులకు మన అప్లికేషన్ సమర్పించుకున్న తర్వాత ఈ చివరి రిసీట్ అంటే మనం సబ్మిట్ చేసినట్టుగా ఈ రిసీట్ తీసుకొని మనం దగ్గర ఉంచుకోవాలి. దీనికి మన అప్లికేషన్ నంబర్ ఉంటుంది. ఈ అప్లికేషన్ ఏ విధంగా ఎక్కడ ఉంది అని మనం కంప్యూటర్లో కూడా ఫర్దర్గా దీని స్టాటస్ తెలుసుకోవటానికి ఈ సేవ ద్వారా కానీ ఆ సంబంధించినటువంటి అప్లికేషన్ నంబరు చెప్తే మనకు మన అప్లికేషన్ యొక్క స్టాటస్ అధికారులు మనకు తెలియపరుస్తారు. అందుకోసము ఈ చివరి పేజ్ అయినటువంటి రిసీట్, ఇది రిసీటు అధికారి సంతకంతో ఇది మనం తీసి పెట్టుకోవాలి. దీనికి ఇది మన దగ్గర ఉండటం మూలంగా క్లియర్గా మన అప్లికేషన్ యొక్క స్టాటస్ ఏ స్టేజ్లో ఉంది, ఎప్పుడు మనకు పాస్బుక్ రాబోతుంది అనేటువంటి అంశం తెలుస్తుంది. ఈ అప్లికేషన్ నంబర్ ఉంటుంది. ఇందులో ఎవ్వరికి కూడా 5 పైసల ఏది కరప్షన్ కూడా ఉండకుండా ఎవ్వరికి 5 పైసల బండి ఇవ్వడానికి వీల్లేదు. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా భావించి bhubharathi రెవెన్యూ సదస్సుల చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన గ్రామానికి అధికారులు వస్తున్నటువంటి సందర్భంలో మీకు ఉండబడినటువంటి భూ సమస్యలు పరిపూర్ణంగా తీర్చేటువంటి దిశగా ఈ ప్రభుత్వం కృషి చేస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అందరు రైతులు, భూ యజమానుల పక్షాన ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా జంగేడు గ్రామ ప్రజలకు అందరికీ తెలియచేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you. జై కాంగ్రెస్.